అందరికీ నమస్తే అండి. ఆర్కే రోజా సెల్వమణి అనే ఛానల్లో నిన్న ఒక పోల్ పెట్టారు. ఆ పోల్లో తిరుమల లడ్డు వ్యవహారంలో ఎవరిది తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు అని more than eighty percent react అయ్యారు, ఓటు వేశారు. దాంతో రోజా గారు అలర్ట్ అయ్యారు. ఆ వీడియో, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా అలర్ట్ బాగా సర్క్యులేట్ అయ్యాయి. సోషల్ మీడియా మొత్తం నిన్న మొత్తం ఆ ఫోటోలు ఊపేశాయి. ఆ రోజా గారి ఛానల్లోనే పోల్ పెడితే వైసీపీకి వ్యతిరేకంగా రిజల్ట్స్ వచ్చాయి అంటే వైసీపీ కార్యకర్తలే ఈ తిరుమల లడ్డు విషయంలో పార్టీని నమ్మడం లేదు, పార్టీనే తప్పు పడుతున్నారు అనే విషయం బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా దాన్ని బాగా వైరల్ చేశారు. దాంతో రోజా గారు ఒక రకంగా అలర్ట్ అయ్యారు. ఇమీడియట్గా ఛానల్ డిలీట్ అయిపోయింది. ఈరోజు చూస్తే ఛానల్ లేదు, ఆర్కే రోజా సెల్వమణి అనే ఛానల్ ఈరోజు లేదు, మధ్యాహ్నం నుంచి డిలీట్ అయిపోయింది. ఈ డిలీట్ అవ్వడం వెనక కొన్ని కారణాలు ఉన్నాయి. యాక్చువల్లీ రోజా గారు ఏం చెప్పారంటే, నాకు యూట్యూబ్ ఛానల్ ఏమీ లేదు, నేనేమీ అఫీషియల్గా ఏ ఛానల్ కూడా నిర్వహించడం లేదు, సో అది ఎవరు నిర్వహిస్తున్నారో నాకు తెలియదు, దాన్ని ఇమీడియట్గా ఆపకపోతే, డిలీట్ చేయకపోతే నేను చట్టపరంగా చర్యలు తీసుకుంటాను అని ఆమె చెప్పారు. చెప్పిన వెంటనే ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే రోజా గారేమో ఛానల్ లేదు అంటారు. మరి ఛానల్ లేనప్పుడు ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఆ ఛానల్ ఎందుకు అలా మెయింటైన్ చేయనిచ్చారు? తనది కానప్పుడు, తన పేరు మీద ఛానల్ రన్ అవుతున్నప్పుడు ఎందుకు అలా ఛానల్ అన్ని లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు దాన్ని రన్ చేయించారు? ఎందుకు అలా ఊరుకున్నారు? కాదు అన్నప్పుడు ముందే చెప్పాలి కదా. అలాగే అందులో ఉన్న కంటెంట్ అంతా రోజా గారికి సంబంధించి, రోజా గారి పొలిటికల్ స్పీచ్లు అవే ఎక్కువ ఉన్నాయి. రోజా గారు ప్యూర్లీ రోజా గారికి సంబంధించిన కంటెంటే ఎక్కువగా ఉంది ఆ ఛానల్లో. ఇప్పుడంటే డిలీట్ అయిపోయిందిలే, పూర్తి కంప్లీట్గా డిలీట్ చేస్తారు కాబట్టి మీరు సెర్చ్ చేసినా సరే దొరకదు. అంటే ఇలా వ్యతిరేకత వచ్చేసరికి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యేసరికి ఇంక డిలీట్ చేయాలి కాబట్టి చేస్తారు. సో దీనిలో ఏమైనా ప్లాన్ ఉందేమో. ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ గారి ఛానల్లో కూడా అలాగే సేమ్ పోల్ పెడితే అందులో కూడా వైసీపీకి వ్యతిరేకంగానే ఓట్లు వస్తున్నాయి. అంటే మేబీ ఇదంతా ఒక డైవర్షన్ ప్లాన్ ఏమో అనిపిస్తుంది అనమాట. సరే, డైవర్షన్ ప్లాన్ అనే కంటే నాకు డౌట్ ఒక్కటే, రోజా గారు తన అఫీషియల్ ఛానల్ అని చెప్ అఫీషియల్ ఛానల్ కాదు అని చెప్పినప్పుడు ఇన్నాళ్ళు ఎలా మెయింటైన్ చేయనిచ్చారు? అలాగే రోజా గారు వార్నింగ్ ఇచ్చిన వెంటనే ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. నిజంగా తనకు గిట్టని వాళ్ళు, తన రాజకీయ ప్రత్యర్థులు తన పేరిట ఛానల్ నిర్వహిస్తే ఛానల్ ఉంచుతారు, అలాగే ఉంచుతారు, పెద్దగా పట్టించుకోరు రోజా గారు వార్నింగ్ని. కానీ ఆమెకు తెలిసిన వాళ్ళు నిర్వహించారు కాబట్టే ఇమీడియట్గా డిలీట్ చేశారేమో. అంటే వాళ్ళు ఈ స్పందన ఊహించలా, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని ఊహించలా. సో ఇక్కడ మనం మాట్లాడాల్సింది నిజంగా వైసీపీ మీద వ్యతిరేకత ఉందా, ఆ పోల్ రిజల్ట్స్ అంత వ్యతిరేకంగా ఉన్నాయా అంటే పబ్లిక్ నుంచి వచ్చిన ఫీ ఫీడ్బ్యాక్ నిజంగా వాస్తవమేనా, తిరుమల లడ్డు విషయంలో వైసీపీని అసలు ఎవరు నమ్మడం లేదా అనేది ఆలోచించితే ఆలోచించుకుంటే ఆ వెర్షన్ అంటే వైసీపీ ఒపీనియన్ జనంలోకి వెళ్ళట్లేదు స్ట్రాంగ్గా. మొదట తెలుగుదేశం పార్టీ చెప్పిన ఒపీనియన్, దానికి సంబంధించి రిలీజ్ చేసిన ప్రాథమిక ఆధారాలని ఎక్కువ మంది నమ్ముతున్నారు. సో చాలామంది అంటే వైసీపీ కరుడుగట్టిన వైసీపీ వాదులు, పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్స్ మాత్రమే ఆ పార్టీ ఏం చెప్తే అది నమ్ముతారు తప్ప ఆ సోషల్ మీడియాలో ఉన్న కొద్దిమంది వాళ్ళు వీళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరు కూడా పెద్ద పట్టించుకోరు, నమ్మరు. సో అందుకే వైసీపీ మీద వ్యతిరేకత అనేది నిజం. ఈ విషయంలో, తిరుమల విషయంలో, తిరుమల లడ్డు విషయంలో వైసీపీ మీద సాధారణ వర్గాల్లో కూడా వ్యతిరేకత వచ్చింది అనేది నిజం. అందుకే ఎవరు పోల్స్ పెడుతున్నా సరే వ్యతిరేకత. అంతెందుకు, సాక్షి ఫక్తు వైసీపీ ఛానల్ కదా, సాక్షిలో పోల్స్ పెట్టమని చెప్పండి. ఈ విషయంలో తప్పు ఎవరిది, జగన్మోహన్ రెడ్డి గారిదా చంద్రబాబు గారిదా అని, టీడీపీదా లే టీడీపీ కూటమి ప్రభుత్వాందా లేదంటే గత వైసీపీ ప్రభుత్వానికి తప్ప ఈ తిరుమల లడ్డు వ్యవహారంలో అనేది సాక్షిలో ఒకసారి పోల్ పెట్టమని చెప్పండి. ఖచ్చితంగా రిజల్ట్ వైసీపీకి వ్యతిరేకంగానే వస్తుంది. వైసీపీ అనుకూల ఛానల్స్ చాలా ఉన్నాయి, వాటిల్లో చాలా చోట్ల ఇలాగే పోల్ పెట్టి దెబ్బయ్యారు. పోల్లో నెగిటివ్ రిజల్ట్స్ రావడంతో డిలీట్ చేశారు ఇమీడియట్గా పోల్స్. వైసీపీ అనుకూల ఛానల్స్ చాలా వాటిల్లో పోల్ పెట్టిన తర్వాత వ్యతిరేక ఫలితాలు వచ్చిన తర్వాత డిలీట్ చేశారు వాటిని. రోజా గారు అయితే ఏకంగా ఛానల్ డిలీట్ చేశారు, డిలీట్ చేయించారు. మేబీ ఆయనకు ఆమెకు తెలుసో ఆమెకు తెలియకుండా ఎవరైనా నిర్వహిస్తున్నారు అనేది మనం చెప్పలేము, ఏదైనా సరే డిలీట్ చేశారు. అంతెందుకు, వైసీపీ అఫీషియల్ మౌత్ పీస్ ఉంది కదా సాక్షి, సాక్షిలో పోల్ పెడితే నిజంగా సాక్షిలో అనుకూలత వస్తే ఎస్ తిరుమల లడ్డు వ్యవహారంలో చంద్రబాబు గారిదే తప్పు, కూటమి ప్రభుత్వం అనేదే తప్పు అని వస్తే వైసీపీ ఏదైతే వర్షన్ చెప్తుందో దానికి కట్టుబడి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళ పోల్లో, సాక్షి పోల్లో కూడా వైసీపీ మీద వ్యతిరేక ఒపీనియన్ వస్తే ఇంకా ఆ పార్టీ సైలెంట్ అయిపోవచ్చు ఈ విషయంలో. లడ్డు విషయంలో ఇంకేం మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే సాక్షిని పూర్తిగా నమ్మేవాళ్ళు, చూసేవాళ్ళు ఆ పార్టీ వాళ్ళే ఉంటారు. అట్లీస్ట్ ఆ పార్టీలో అయినా ఇంటర్నల్గా ఒపీనియన్ కలెక్ట్ చేయడానికి, బ పబ్లిక్గా ఒపీనియన్ కలెక్ట్ చేయడానికి సాక్షిలో కమ్యూనిటీలో పోల్స్ పెట్టవచ్చు. మంచి ఆప్షన్ అది. కార్యకర్తల అభిప్రాయం తెలుసుకోవచ్చు. అప్పుడు వాళ్ళల్లో రివర్స్ అయితే ఇంకా ఆపేయచ్చు, ఇష్యూ మీద వైసీపీ వాళ్ళు మాట్లాడడం ఆపేయచ్చు. Thank you.